అందాక వెళ్ళిపోకపోతే కనుక ఏమి గుడి లోపల చచ్చిపోయాను ఇసుగుళ్ళు కౌసుగుళ్ళు అయితే అనుకున్నదేనా. ఎందరు మైమలు దొరికిన యమలవాడ రాజన్న మైమలు ఎవరికి దొరకాయి. గుడ్డెంత్రం పెడితే తిరగదు అన్నారు. నారు పోసినోడు నీరు వత్తడు, నీరు పోసినోడు నారు వత్తడాట. ఆ విధంగా ఫలము తయారు చేసి దేవుడు ఫలం పట్టుకొని నేను వస్తానన్నాడు. నంది మీద నేను భూలోక నదిలో వెళ్ళిపోతా కళ్ళ తల్లికి కనుక రేవి కొడుకు తోడ బిడ్డ బలం ఓడి కట్టేస్తానన్నాడేనా. భగవంతుడు బయలుదేరేనావో. అంతులేని ఆకాశం మీద ఏ మూడో చెరువు కట్టను. చెరువు చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు. చెరువు చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు. అరే నీళ్లు లేని ఆ చెరువు బేటికి వచ్చిరు ముగ్గురు కాపు కొడుకులు. ఏ నీళ్లు లేని ఆ చెరువు బేటికి వచ్చిరు ముగ్గురు కాపు కొడుకులు. ఒకరికి ఎడ్లే లేవు, ఇద్దరికి అవసరమే లేదు. ఆ ఎడ్లు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు దొయ్యాల పొలములు. ఎడ్లు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు దొయ్యాల పొలములు. దుక్కి దుక్కే గాని దుక్కిన మొలకే లేదు. వద్దు వడ్డే గాని వడ్ల గడ్డే లేదు. గడ్డి లేని ఆ వడ్డ వడ్డగా వచ్చిన ఒక్క ఊరి గంట. ఊరు ఊరే గాని ఊళ్ళే మందే లేరు. ఆ మనుషులు లేని ఊరి కంట వచ్చిన ముగ్గురు కుమ్మరి వాళ్ళు. ఒకరి కాళ్ళే లేవు, ఇద్దరు చేతులే లేవు. ఒకరి కాళ్ళే లేవు, ఇద్దరు చేతులే లేవు. కాళ్ళ చేతులు లేని కుమ్మరి చేతిరి మూడు బాండవలంట.
చేతులు లేని కొమ్మలు చేతులు మూడు బాండవలంట.
ఒకరికి అడిగే లేదు, రెండింటికి అంచులే లేవు. అంచులు అడుగులు లేని కుండల ఏసిరి మూడు బియ్యపు గింజలు. ఒక్కటి ఉడకనే లేదు, రెండు లేదు. ఉడకని మిడికని అన్నం బేటికి వచ్చిరు ముగ్గురు అయ్యగారులు. ఆ ఉడకని మిడికని అన్నం బేటికి వచ్చిరు ముగ్గురు అయ్యగారులు. ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు. ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు. నోరు నొసలు లేని వారికి ఇచ్చిరు మూడు పానవీయములు. ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఊసనే రాదు. ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఊసనే రాదు. అయ్యో గగనాల దంగంరా గంతులేసుకుంటారా. అయ్యో గనగన గంటాలే గంటలన్నా కొట్టేరా. అరే బొమ్మమ్మున శంకులే శంకులన్నా వందేరా. గనగన గనగన గంట కొట్టుకుంటే బొమ్మమ్మున శంకులు ఊదుకుంటలేను. గుళ్ళ వేటికి దేవుడు వచ్చిండేనా. గంట కడపమంట మూడు సోళ్ళింట మూల వంట అప్పుడు వస్తే చెప్పుతోని కొడతా.
మళ్ళీ
కాలం మంచిగా అయిందా?
పదిహేను రోజులే మన కొట్ట పట్టి చెరువు నిన్నే మరి ఇంకేంద్రా?
ఏ వారికి మూడు లక్షలు అప్పున్న తీర్చలేదు. పదిహేను రోజులు ఇంకా మనం ఏయ్ తబలా సరసే బిడ్డ గలగల గంట.
ఇట్లా గిట్ల కొట్టాలా నువ్వు?
ఏం చేయమంటారు నీ దానికో మంచిగా దింపరా వచ్చే నాకు తిరిగి ముగ్గి.
మరి సాత్రగారు కథ ఎందుకు వస్తాను సప్పుడు ఇంటికాడ వండక ఓ మరి
ఓయ్ వారి ఇంటికాడ వంతురా కోడి పిల్లలకు నూకలు లేవని మీతో నచ్చిన
ఏంది కోడి పిల్ల నూకలకే కానీ అది తిరిగినా నీకు తిరుగుతలేదా?
తిరుగుతలేదు.
తిరగలేకపోతే ఇంత గిరిసి పెట్టకపోయినావురా.
ఎందరా
ఆ పేరు ఆయిల్ అయిపోయినావు ఇంజన్
అలా ఆయన పోసిండ్రు, కొబ్బరి నూనె వేసిండ్రు రాంగా ఆయన తిరుగుతలేదు.
ఇంకా తిరుగుతలేదా? నాకు ఫోన్ కాదు పరకాల కాడ ఆ రీపోర్ చేస్తుంది దానికి.
రామ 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 వచ్చిన వాళ్ళు ఎవరున్నారు ఎవరు అయ్యా సంగమయ్యా ఓ దేవ సంగమయ్యో సంగమా రామ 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 చల్ చల్ రామజ్యోతి మంగళ రామజ్యోతి మంగళ. అయ్యా ఓ దేవ సంగమయ్యా, పిల్లలు కోని వచ్చినవా, లేచిన కళ్ళమనుకోని వచ్చినవా, తెలిసి వచ్చినవా, తెలవక వచ్చినవా, కాని వచ్చినవా, కానక వచ్చినవా, ఇవాళ మాకు నీవు దిక్కై వచ్చినవా, దీవై వచ్చినవా, మా ఊరై పెడితే పిల్లలు కోనిపోతే ఏ తల్లన్న పిలిచి బుక్కెడన్నం పెడుతుంది, కళ్ళం అనుకోని పోతే గసొంటి తండ్రి పిలిచి తవిడి గింజల దానం చేస్తాడే.
బిడ్డా
అయ్యో అయ్యా సంగమహాదేవరా సంగమయ్యో, ఎందుకంటే కిర్రు చెంగలి కారు అడిగి లోపల వచ్చివయ్యా.
నాయనా, దిక్కులేని వారికి దేవుడే దిక్కాడ, సక్కిలేని వారికి సర్కార సక్కాడ బిడ్డ. ఇన్ని రాజ్యాలు ఇన్ని దేశాలు తిరుక్కుంటా వస్తున్న ఈ గుడి లోపల పూజలు ఎత్తుంటే మా పూజ భిన్నం చేసినావు, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నదా అని నన్ను అడుగుతున్నావు బిడ్డ. ఎక్కడ పొద్దు అక్క నేను ఆ ఊరు ఉన్నది బిడ్డో, రాజ్యాల పొంటి దేశాల పొంటి తిరుక్కుంటా నేను పోతున్నా. నేను ఎవలవాడ కాడ పూజ చేసే పూజారి వీళ్ళ మల్లప్పయ్య అన్నాడు. మరి ఎందు గురించి అంటే ఈ గుడి లోపల ఏం మూలం వస్తున్నావు, ఏం ఎనుకలాడుకుంటున్నావు, అత్త కొడితే వత్తివా, మామ తిడితే వత్తివా, చేసుకున్న భర్త చెడనాడితే వత్తివా, నీ రాజ్యం నీ దేశం నీ దేశం ఎక్కడున్నదే బిడ్డో.
అయ్యా సంగమ దేవరా, నా రాజ్యం అడిగినావా సంగమ, నా దేశం అడిగినావా సంగమ, నా రాజ్యం అడిగినవా సంగమా, నా దేశం అడిగినవా సంగమా. నా రాజ్యం ఉన్నది పౌడంపు నగరము, నా భర్త ఉన్నాడు పౌడంపు మహారాజు, నా పేరు ఉన్నది ముత్యాల గన్నయ్య.
నా పేరు ఉన్నది ముత్యాల గంగయ్య, నా పేరు ఉన్నది ముత్యాల గంగయ్య.
ఏల రాజ్యాలుండనే సంగమ, ఎక్క గుర్రాలుండనే సంగమ.
ఏ రాజా ఉన్నడే సంగమ, ఎక్కగున్నాలున్నడే సంగమ.
ఏల రాజ్యాలుండనే సంగమ, ఎక్క గుర్రాలుండనే సంగమ.
ఏ రాజాలున్నడే సంగమ, ఎక్కగున్నాలున్నడే సంగమ.
ఏటి మీద ఎట్ల మందలున్నాయ్యా, వాటి మీద బర్ల మందలున్నాయి, కాశీ దాకా కల్లాలు ఉన్నాయ్యా, ఢిల్లీ దాకా నాకు భూములున్నాయ్యా.
ఢిల్లీ దాకా మాకు భూములున్నాయ్యా, ఢిల్లీ దాకా మాకు భూములున్నాయ్యా.
అమ్మంట విలువనయ్యో సంగమ, ఆడవిల్ల లేకనే సంగమ.
అమ్మ విలువనయ్యో సంగమ, ఆడపిల్లలేకనే సంగమ.
అమ్మంట విలువనయ్యో సంగమ, ఆడపిల్లలు లేకనే సంగమ.
అమ్మ విలువనయ్యో సంగమ, ఆడపిల్లలేకనే సంగమ.
అమ్మంట విలువ ఆడవిల్ల లేదు. గోత్రంబు కొని ఆడ ఒక్క కొడుకు ఉంటే కొడుకు పేరు వరహాల మహారాజు, కొడుకు తోడ సక్కని బిడ్డ లేక
కాని బిడ్డలేక, కొడుకు తోడ కాని బిడ్డలేక.
ఈ యొక్క గుడిలో నా సంగమ పూజలన్న పడితేనే సంగమ.
ఈ యొక్క గుడిలోన సంగమ పూజలన్న
దిక్కై వచ్చినవా సంగమ, దీవై వచ్చినవా
బిడ్డో
వచ్చినా సంగమ, దీవై వచ్చినా సంగమ.
చెప్పేటి నా మాట సెవునందు పెట్టావు వనవయ్య ముచ్చాడ నువ్వు
నువ్వు ఆలకించావు
అనవయ్య ముచ్చాడు ఆలకించావు, అనవయ్య ముచ్చాడు ఆలకించావు.
బిడ్డ, నీకన్నా ఎక్కువనే నా బిడ్డ నాకెవరున్నారమ్మా.
నా బిడ్డ.
నీకన్నా ఎక్కువనే నా బిడ్డ నాకెవరున్నారమ్మో నా బిడ్డ.
ఓ బిడ్డ, ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ధనం ఉంటేనేమో దాచుకోవాలి, రోగం వస్తే దావకనే పోవాలి, డబ్బులు బాగుంటే బ్యాంకులో పెట్టి దాచుకోవాలి బిడ్డ. కష్టం వస్తే నలుగురితో చెప్పుకుంటే కొంతైనా బాధ తీర్చును వాళ్ళరమ్మా. కొడుకు తోడ బిడ్డ మనము నేను ఇతనాని వచ్చిన కాని బిడ్డో. బిడ్డ, నీ కొడుకుతోడ నీకు బిడ్డ ఫలం ఉన్నది. ఇత్తనన్న మనసు నాకు ఉండాలి, తీసుకుందామన్న మనసు నీకు ఉండాలి. రెండు కాళ్ళు దగ్గర పెట్టి చేతులు జోడించి కాకోల కళ్ళు ముత్త పెట్టేవాళ్ళు నోరు తెరిస్తే అంగిట వందు బలం వేసిపోతనే బిడ్డో.
అమ్మో నేను కాకోలి కళ్ళు మూసి పిట్టోల నోరు తెరిచి కళ్ళు మూసినాక ఆయన నన్ను ఏమన్నా చెప్తే
దిగొచ్చింది ఆర్తి అగర్వాలు సొట్టైన సోనాలు పిండి. నిన్నేం చేస్తా బిడ్డ నా కింది ఊసిపోయినా మీది ఊసి
ఎడమ చేత దెబ్బే పెట్టేది ఉంటే ఏ రోజు దాకా నీళ్ళే అడగపోవాలి ముసలోడ.
ఓ బిడ్డో నా కింది ఊసి
మాట మాట్లాడితే అర్థం ఉండాలి. తువ్వంటి పోతంటే డబ్బులు ఏమైనా బీడి ఆ కట్టలకెళ్ళి తాగుతంటే కూడా కొడుకు కూడా తాగిపోతారు మరి చేతికి ఇవ్వాలి ఎరికేనా?
పోయి పోయి బీడి ముక్క తాగిందా కాకపోతే కొత్తదా బిడ్డ?
కొత్తదే. ఓ అంత పదార్థం సంపాదించుకోవాలి. బీడి చేతులు పెట్టాలి బీడి.
అంతే అంటవా బిడ్డ? నేను ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి. కింది ఊసిపోయినాయి మీది ఊసిపోయినాయి అంటే నువ్వు పెడార్థం చేసుకుంటాను. ఎంత దూరం పోయినా విధి విధి నైన్టీ నైన్ is dead.
అంటే
తొంభై తొమ్మిది రెండినాయి. ఈ యొక్క వన్ ఇయర్ అయితే డెడ్ అవుట్. ఎప్పుడో టికెట్ తీసేస్తాడు పోవుడే బిడ్డ. తొంభై తొమ్మిది ఏళ్ళు రెండినాయి. కింది పళ్ళు ఊసిపోయినాయి మీది పళ్ళు ఊసిపోయినాయి. ఓటి అంటే ఓటి అవుతుంది
ఓ గట్ల అంటానవా?
బిడ్డ.
సరే నాయన, నువ్వన్నట్టుగానే రెండు అష్టాశ్రీ పాదాలు దగ్గర పెట్టి అస్తములు జోడించి కాకి పిల్లవర్ణము కళ్ళు మూసి పిట్ట పిల్లవరం నోరు తెరుస్తాన్నా. ఇక ఎండ్రి సంతాన బలము నాయనో.
పట్టు అన్నాడు మళ్ళా బాలా వచ్చేనా, పట్టు అన్నాడు మళ్ళా బాలా వచ్చేనా. శుక్రవారం చక్కని గడియల్లరా బిడ్డ. పొలం పెద్దగా ఉన్నది కొద్దిగా తెరువు. ఇంకింత ఇంకింత ఓరి అవ్వ తెరువు తెరువు అంటే నీ మాందారిపేట పొద్దుగాల గౌడు బర్రె నోరు తెరిచినట్టు తెరుతాంది.
ఓ అయ్యా, పాలిచ్చే బర్రె వరినట్టు కొడుతుంది అంటున్నావు కానీ ఉన్నకాడు తెరుస్తాను నాయన. ఇది రబ్బర్ నోరు ఏపటికి మరో ఇంత సాగ గుంజుదా, కచ్చి నోరు ఏపటికి వాటిలో ఇంటి పోయి దీన్ని ఎక్కించుకొని వస్తున్నా. నా నోరుకి ఇంతే ఉన్నది నాయన, నా నోరు చిన్నగా ఉన్నదని మాందారిపేట మాది నా సముద్రంలో అడిగితే ఎవరు నాకు బదిలియాలి.
ఆ బలము కూడా ఓడే కట్టాడు, ఆ బలము కూడా ఓడే కట్టేనా. లోకాల శంకరుడి కొడుకు తోడ బిడ్డ బలం ఇచ్చిండు. అగదూడు బిడ్డ బంగ్లా మీద బలగం సీను అన్నాడు. సెట సెటాల సెంప దెబ్బ కొట్టి ఆ ఎండి కొండకు దేవుడు పోతాడు.
కనడదా బలగం
ఆ ఎండి కొండకు దేవుడు వాయేనా.
ఫలము తిన్నా కన్నా తల్లిరా నాలుక మీద బలం ఎక్కడికైనా నాన్న రుసులతో ఫలము పోతాది, నా దాకా బలము నడిచిపోతుంది, గుండె దాకా బలము కూర్చుండిపోతుంది. ఫలము తిన్నా తల్లి కనుకనేమి అగదూడు బిడ్డ అన్నా దేవసంగమయ్య కనబడకపోయేసరికి అప్పుడు అనుకుంటాంది, నరుడు నరుడు నరకముల పడ్డగని సాక్షాత్తు పరమశివుడే వచ్చి నాకు పొలం ఓడి కట్టిన తెలిస్తే పరమశివుని పాదాలు పట్టుకొని మా బ్యాచ్ని తీసుకొని కైలాసమే పోదు నేను. అందుకొరకే అనదవలాలా పతివ్రతరాలకు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడు.
అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. ఫలము తిన్న ఆ తల్లి కనుక భర్త వేడికి వచ్చింది. నాన్న మన గర్భాన ఒకగాను ఒక్క కొడుకు, ఇక మనకు బిడ్డ బలం కలుగుతుంది, మనకింది మహారాజుల విగరమ్మని కాలిబల్ల కీలు వంది వెనకకు మర్రిల్లు పౌడంపు నగరం బయలుతున్నారయ్యా. పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనా లేదా రైతన్నా. పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనా లేదా రైతన్నా. పాడి పశువుల గేదెలు వాయే ఓ రైతన్నా, ఆలి మెడల తాలే పాయే నా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా, పల్లె తల్లిని విడిచి పెట్ట ప్రాణమొప్పవేరన్నా. కడుపు మాడుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీళ్ళనే మింగుతావే నా రైతన్నా. చంద్ర పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే నా రైతన్నా. కుండలోన పువ్వా నీదే, కునికోటల్లా ఉలుకు నీదే. కుండలోన పువ్వా నీదే, కునికేటోల్లా ఉలుకు నీదే. ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే. ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట సుక్కలకెందుకు లేదే నా రైతన్నా. చంద్ర పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనాదే నా రైతన్నా. రాను రాను వెనకనేమి భార్య భర్తల బయలుదేరిండ్రు. నారింజ నారికేల నారి సామాయిలు తోటలు దాటుకుంటా ఒళ్ళు నూరు పెట్టిన వరుస మామిళ్ళు దాటుతాను, తిరుమందులోళ్ళు పెట్టిన తీయని మామిళ్ళు దాటిండ్రు. రాను రాను పౌడంపు నగరం పరుగు మరుగు ఇద్దరు బంగారు లోగిళ్ళు చుట్టి ఏడు కోడలు సూర్యలోగిళ్ళ వేడిగా చెనయ్య లోగిళ్ళ వేడికి కన్న తల్లి కనుక నీవు భగవంతుడు అన్నవాడు సందర్భంలో ఓడి కట్టిండు కాబట్టి కక్కచ్చినాగబోదు, కళ్యాణం వచ్చినాగబోదు, పాపం ఉన్న దాగబోదు, ఫలం ఉన్న దాగబోదు, సూదిని ముళ్ళగడ దాగబోదు, పంది కొక్కును పాత్రడు దాగబోదు. ఆనాటి వారికి పుణ్యాన గడియలో గడియలన్నారు, ఈనాటికి వారికి పాపాన నెలలు నెలలన్నారు. అవలాల ఆ తల్లి కనుక నేమి గడియలు గడియలు ఎట్లా కడుతున్నాయి? పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జువియో, పువ్వుల నిమ్మ జువియో, కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జువియో, కాయల నిమ్మ జువియో, ఒకేసి గడియల్లా ఓకారించాలే జువియో, ఓకారించాలే జువియో, రెండేసి గడియల్లా రోతా పుట్టులే జువియో, రోతా పుట్టులే జువియో, మూడేసి గడియల్ల ముద్దయితంది పిండము, నాలుగేసి గడియల సందులు వదులుతున్నాయి, ఐదేసి గడియల్లా దేవదంగమయ్యా కడుపునున్న పిండానికి ఆయుషులు పోతా ఉన్నాడయ్యా. ఆరేడు గడియలు కడతాడు, ఎడమకున్న పిండం కుడికి తిరుగుతుంది, కుడికున్న పిండం ఎడమ తిరుగుతుంది. ఎనిమిది గడియల యాకటీరు పడ్డది, తొమ్మిది గడియల దోర్తనాయ గర్భము మినిమిన కాళ్ళు వాస్తున్నాయి, వికటమైతుంది గర్భము, చేతులు సన్నమైతుంది, చేకట్టు వదిలేతని పక్కంత బస్సులు అవుతుంది. ఆ తల్లికి బేలంత రూపం వస్తుంది. మట్టల్లో ఉన్న గాజులు మోచేతుల్లో పడుతున్నాయి, తాలిబొట్టు ఆత్మ గుట్టలో పడుతుంది. ఆ తల్లి ముత్యాల గంటకు మిక్కుడెక్కలు బిర్రు చూపుతున్నాయి, మినిగాళ్ళు ఉప్పు చూపుతున్నాయి. అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మ ఓయమ్మ నేను నిలువజాలా, అమ్మమ్మ నేను తాళలేనే. అలల కుంపటంపూరితునమ్మ
ఓ రామా, ఓ దేవుడా, ఏందమ్మా ఈ కట్టం చల్లగుండా ఈ మొగోళ్ళ తాడు తెంపితే చేస్తారు కూసుంటారు, మందనరు మాకనరు. నా వాడుంటే గిదే కథ అవుతుంది అని ఆయన పన్నాక చెవుల పావడంత పచ్చి మందు పోసిన వాడిక పత్తం లేకుండా పోయిండవ్వా.
ఆ ఆ
లంచ్ ఇక రికా ఉంటుంది, పనికి వాసింది పాటకు వాసింది.
వారు వారు లంచ్ అంటే లావచ్చిపోతే ఏమనుకుంటావో?
బుగుడోకి చంపితే ఊరే లేకుండా వాడే బెంచ్.
అయ్యో నా సింగుతో కొట్టేది ఉంటే నీ ఉన్న మీసాల ఊసిపోలే కుమారి, ఏమనుకుంటాను?
గుడిసా నీ అవన్నీ సింగులేమన్నా అశోక్ బిర్యాడు పత్రానే.
ఓ వారి
నీ అమ్మ నా పెళ్ళం పోయింది పదిహేను రోజులే. బ్యాంచ్ మూలకేసి ఒక ఒత్తుడు వచ్చితే వెళ్ళాలి.
వాడు ఎంత కాడతారా నీకు చెల్లెనైతే కాదురా బామ్మది.
చెల్లె ఇంటికాడ ఆట కచ్చిన కన్నా.
ఓహో ఓర్సుకో ఓర్సుకో, ఈ కట్టం చల్లగుండా ఆడోళ్ళకే రావన్నా గా కుర్చీలలో కూర్చున్న మొగోళ్ళ కట్టి ఏం బాయే.
ఏ మొగలంతవరకు మొగళ్ళ కత్తాదే.
మరి అన్ని కట్టలు ఆడలే పడ్డాక మొగోళ్ళు ఏం కట్ట పడతారా ఓరి బామ్మది.
ఏ బరాన్ని షాప్ కాడ బాధపడతారే వాళ్ళు.
రానన్న తెలంగాణ రానే వచ్చే, ఈ తెలంగాణ వచ్చినాక మొగోళ్ళు కంటే ఏమైతుందిరా మరి?
ఆ ఏ ఆ
ఓ దాసి, తెలంగాణ వచ్చింది,
ఓ
ఆ
సీఎంల మీద సీఎం దిగిపోతారు, క్రాప్ లోన్ల మీద క్రాప్ లోన్లు మాపైతున్నాయి.
మారుతారు లేరా? మాపైతానే
ఈ కాను మొగోళ్ళు అంటే ఏం నువ్వు అంటున్నావు కానీ తిర్ర మర్రగా మొగోళ్ళకి ఈ కాన్ పైన అనుకోవాలి, దవాఖాన పడి తిరుగుతారు అనుకుంటున్నావా?
ఏడైతారవ్వా?
చీ, పోయి పెద్ద పెద్ద బరాండి షాపులు అవుతారు, అది తాళ్ళు తెంప.
అయ్యో ఓ గాన్ని అయితేనే ఆపు పెట్టుకుంటే అల్కగా అవుతారు, ఇక పులిబాటి పెట్టుకుంటే నార్మల్ డెలివరీ అయినట్టే.
నార్మల్ కాదే, నార్మల్ డెలివరీ
నార్మల్
గాయ ఓర్సుకో ఓర్సుకో, ఈ కట్టం చల్లగుండా మునుపటి కానుపులా మునుపటి ఖాతా.
కాదు బిడ్డ కాదు, పదమూడు వేలు బాటిల్ అయింది కదా.
ఓ నేను నాటే పోయి నలుగురిని అన్న కానీ పక్క పోయి మూడు పాటిలో కూడా తెలియదురా మరి.
ఎరే మరి పోరగాళ్ళు
ఓ పొరగాలు రికా ఉంటారా?
పొలగాలు లేరు.
రా పుట్టినోడు పుట్టారు, ఇద్దరు నారువాని చేస్తారు, ఇద్దరు ఓట్లు పెడతారు.
ఆదోని ఐదుగురు తాడా?
ఇంకో ఇద్దరిని కనపోయినా డిఏపి యూరియా కలిపి చల్లి ఖర్చు రేడుక.
ఓర్సుకో ఓర్సుకో, ఈ కట్టం చల్లగుండా బజారు నీళ్ళు మందింటే మానం పోతుంది. రామ రామ నవ్వా.
రామ రామ,
ఓర్సుకో ఓర్సుకో, ఈ కట్టం చల్లగుండా ఈ మొగళ్ళ తాడు తెంపితే ఓ ఓర్సుకో. నా మా ఆయన వస్తాడు, లేచి నానే వస్తాడు నేను. అయ్యో ఎటు పోతాను?
ఆయన
ఓ ఫోన్ పే వచ్చిండు కదా అడుగుతాడు
ఆయనతోనే వర్కౌట్ అయితే అలా నీకు.
ఆయనే నా డ్రైవరు, ఈ బండికి ఆయన ఈ బండికి ఆయనే డ్రైవరు.
బస్ డ్రైవరా? నీ బండికి డ్రైవర్ ఆయన.
ఈ బండి డ్రైవర్ ఆయనే.
దేవుడా ఏడికి పోయినా చల్లగా బయట పడేది. దేవుడా కొమురెల్లి మల్లన్న కోని కోస్తా, ఐలండి మల్లన్న ఆటను కోస్తా, సమ్మవసారవా నీ గద్దెకాడ గద్దె పట్నం వేస్తా, యమున రాజన్న నీ లింగానికి దున్నపోతున్నాడే తప్ప.
ఏంద్రా నీకేమైంది?
యములాడ రాజన్నకు దున్నపోతులు కనిపిస్తారా?
అరే కట్టి కట్టేసుకోవచ్చు కోసుకోవచ్చు నీ.
కొమరేలు వాళ్ళ కొన్ని వస్తారా? మేడార సమ్మకు
అట్లా కాదురా బాడకావు. కొమరెల్లి మల్లన్నకు పట్నం వేసినాక కొండ మీద వెళ్ళావు నిన్ను తర్ర పాడుతావు మరి.
ఏ గిట్ల గిట్ల అనకు, నీ ఏళ్ళు పొడుగున్న ఏ పొక్కలు వచ్చేది మాట్లాడు.
గట్ల కాదు, యమునా దున్నపోతు కట్టేసుకోవచ్చా అంటే ఓ మొన్న శ్రావణంలా ఏమన్నా అడగవేనా మంచి పెద్ద మా పెద్ద వాళ్ళకి ఓ ఏమన్నా అడగవేనా మా ముసలిని పట్టుకుని ఏమన్నా అడగవేనాక ఇగో మంది అంటే మంది, ఇగో కమాన్ కమాన్ కాంచెల్లి మంది బాగున్నారు. నేనే బాగా చూసిన, ఇంతమంది ఉంటారు అని చెప్పి మెల్లగా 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 ఆయన పెద్దల దాకా పోయినా. పోయినాక ఇగో గిసోటి పెద్దవా అని అడిగిన, పెద్దవా పెద్దవా దర్శనం అవుతుందా అంటే ఓ బిడ్డ ఏం చెప్పాలి, రెండు రోజుల లైన్ లైన్ నుండి ఇవాళ దర్శనం అవుతుంది అన్నది. ఆహా మరి ఎట్లాగైతే అని చెప్పి ఆయన కట్ట మొక్కలు పోయినా. ఆ కట్ట మొక్కలు పోయినాక చీరల మధ్య రెండు తుచ్చలు మెత్తాని దున్నపోతులు మెత్తాని. నేను బాగా చూసిన. ఆడు వేనా దున్నపోతు తలుగు పెట్టుకున్నా, కోమటింటికి వేనా మంచిగా సున్నం కొనుకొచ్చిన, దున్నపోతుకి వేసిన, ఇక మంచిగా కొత్త తలుగు పెట్టుకున్నా. జరుగు జరుగు కొత్త కోయలే కదా జరుగు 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 అన్న. ఇక నాకు ఎట్లా లైన్ ఇయ్యరు.
ఓ దిక్కువాల సున్నమేత్త దున్నపోతు కోయిలాగా అవుతాదే.
అవుతాది.
అట్లా కాదు, కోయిలాకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగు
నాలుగు
ఆ దున్నపోతుకి ఎన్ని ఉన్నాయి?
నాలుగు ఒక్కటి ఒక్కటి.
కోయిలాకి ఎన్ని తోకలు ఉన్నాయి? దున్నపోతుకి ఎన్ని ఉన్నాయి? దానికి నాలుగు కాళ్ళే ఉండే, దీనికి నాలుగు కాళ్ళే ఉండే, దానికి ఒక తోక ఉండే, దీనికి ఒక తోక ఉండే. దున్నపోతు కోయిలాకి అవుతారా పాడుకో.
వాడికమంటే ఏమన్నంటే పిచ్చిదానా.
అరే కనుక చూసినావా తల్లి ముత్యాల గంట కింద ఉన్న ఏడుగురు దాచి వాళ్ళు కళ్ళ చూసినమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.